Common man voice, నేను nandam. ఈరోజు వార్తల్లో ముఖ్య అంశాలు మనం కానీ చూసామంటే, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య నిష్క్రమించారు. ఆయన బుద్ధదేవ్ కన్నుమూత అంటూ ప్రజాశక్తి, అదేవిధంగా కన్నుమూత అని సాక్షి, సిపిఎం సీనియర్ నేత బుద్ధదేవ్ కన్నుమూత అని చెప్పి అన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. ప్రజాశక్తి మాత్రం పెద్దగా ఇచ్చింది. ఆయన ప్రత్యేకత ఏమంటే, మామూలుగా బెంగాల్లో దాదాపు 11 సంవత్సరాల పైగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2000 సంవత్సరం నుండి 2011 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ ప్రధానంగా పారిశ్రామిక రంగాన్ని పరుగులు తీయించడంలో చాలా ప్రధాన పాత్ర పోషించారు. అందులో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులుగా ఉంటూ దాదాపు 50 ఏళ్ళు మామూలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా సర్వసాధారణమైన జీవితాన్ని, ఒక సామాన్యుడి జీవితాన్ని జీవించారు. ఒక మామూలు ఆ అపార్ట్మెంట్లో 2 గదుల రూముల్లో ఇప్పటి వరకు కూడా ఉంటూ పూర్తిగా అక్కడే చనిపోయారు ఆయన. ఆ తర్వాత ఆయన భౌతిక కాయాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరిక మేరకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అది ప్రధానమైన వార్తల్లో అన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా మనం ఈరోజు చూస్తే, janmabhoomi 2 అంటూ ఒక వార్త కొన్ని పేపర్లో ప్రధానమైన అంశంగా ఇవ్వడం జరిగింది. త్వరలో janmabhoomi 2 ప్రజాశక్తి ఇచ్చింది. అదేవిధంగా లోపల పేజీల్లో ఆంధ్రజ్యోతి మిగతా అన్ని పేపర్లు ఇవ్వడం జరిగింది. అది లోపల చూద్దాం. ఆ తర్వాత బియ్యం బండి బ్రేక్ అంటూ సాక్షి ఒక వార్త. రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం అంటూ ఈ సాక్షి ఇచ్చింది. మామూలుగా ఆ బెజవాడ నడిబొడ్డున ఉండే ఈ విగ్రహం మీద పచ్చమూకల దాడి అంటూ ఈ యొక్క వార్తా కథనం ఇచ్చారు. అక్కడ ఉండే బోర్డులు, అదేవిధంగా ఆ విగ్రహం చుట్టుపక్కల ఉండే వాతావరణాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా పత్రికా విలేకరులు నెక్స్ట్ కొంతమంది రావడంతో, అప్పటికప్పుడు ప్రెస్ రావడంతో వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోయారని చెప్పి చెప్పుకురావడం జరిగింది. మొత్తం మీద దాన్ని ధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం మాత్రం చాలా దారుణం. అట్లాంటి యత్నానికి పాల్పడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత ఆయన విగ్రహాన్ని మీద దాడి చేయడం అంటే రాజ్యాంగం మీద దాడి చేయడంతో సమానమైంది. కాబట్టి ఇటువంటి చర్యల్ని అందరూ ఖండించాలని మాత్రం చెప్పక తప్పదు. ఆ తర్వాత బియ్యం బండికి బ్రేక్, అదేవిధంగా చంద్రబాబుకు ఎలాంటి విలువలు లేవు అంటూ జగన్ ఒక మీటింగ్లో ఆయన మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఆ తర్వాత రోడ్డు ఎక్కుతున్న ఉపాధి, బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు, నీ రచితమే, ప్యారిస్ ఒలింపిక్స్లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా, జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, హాకీలో అదర్హో, వక్ఫ్ బిల్లు రాజ్యాంగ విరుద్ధం. ఇది ప్రధానమైన వార్తలుగా ఉంది. మనం లోతుల్లోకి వెళ్ళిపోదాం. janmabhoomi 2 ఈరోజు ప్రధానమైన వార్తల్లో ముఖ్యాంశంగా ఉంది. త్వరలో ప్రారంభం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విశేష గుర్తింపు పొందిన janmabhoomi పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని టీడీపీ పొలిట్ బ్యూరో నిర్ణయించింది. టీడీపీ హయాంలో 1995లో ప్రజల వద్దకు పాలన పేరుతో ప్రారంభమైన ఈ పథకం జన్మభూమిగా మార్చారు. ఆ తర్వాత 2-3 సభల తర్వాత, గ్రామ సభల తర్వాత అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇప్పుడు janmabhoomi 2గా దాని పేరు మార్చి ప్రజల్లోకి తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆయన అధ్యక్షతన పార్టీ పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. మంగళవారం మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజా రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణం, నదుల అనుసంధానం, 8 వెనకబాటు జిల్లాలకు కేంద్ర సహకారం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, 22A దుర్వినియోగం, ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం, నరేగా నగిరి గాలేరు నగరి, తర్వాత చెట్టు బిల్లు లఘు ప్రజావేదిక, ప్రజా దర్బారుకు వచ్చిన అర్జీల పరిష్కారానికి ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటు, వైసీపీ అసత్య ప్రచారంపై చర్చించారు. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా తీసుకున్న ఏ నిర్ణయమైనా పార్టీలో చర్చించి ముందుకెళ్లాలని తీర్మానించారు. దాదాపు 3 గంటల పాటు ఈ సమావేశం చంద్రబాబు పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు పలు అంశాలపై నేతలు, మంత్రులతో దిశానిర్దేశం చేశారు. త్వరలో janmabhoomi 2 ప్రారంభించనున్నట్టు తెలిపిన చంద్రబాబు నాయుడు. ఇది ప్రధానంగా ప్రధానమైన అంశాలుగా చూసినప్పుడు janmabhoomi, ఆ తర్వాత ప్రభుత్వం మీద దుష్ప్రచారం ప్రధానమైన వార్తగా ఈరోజు అన్ని పత్రికల్లో వచ్చినాయి. అయితే హెడ్డింగుల్లో తేడా ఉంది. ఆంధ్రజ్యోతిలో వార్త, రోడ్డు ఎక్కుతున్న ఉపాధి పథకానికి పూర్వవైభవం దిశగా అడుగులు, 5 ఏళ్లు అడ్డదారులు అడ్డుకోలు పనులే, కేంద్రం ముందు తల దించుకున్న వైనం, దొంగ మాస్టర్లతో ప్రతిష్ట, రోడ్డు పనులు చేసిన ఇంజనీర్లకు వేధింపులు, కూటమి సర్కారు రాకతో మళ్లీ మహర్దశ, 3 నెలల జీతం బకాయి 2300 కోట్లు విడుదల, ఇంజనీర్లపై విజిలెన్స్ కేసులు రద్దు యోచన, పేదలకు వ్యక్తిగత ఆస్తుల కల్పనకు చర్యలు.
మెటీరియల్ నిధుల కింద అందే 2000 కోట్లతో రాష్ట్రంలో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్ల నిర్మాణం. ఇప్పటి వరకు మొత్తం బకాయిలంతా ఆగిపోయి ఉన్నది. దానికి 2300 కోట్లు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. బకాయిలకి ఇంజనీర్ల జీతాలు వాటన్నిటికి సంబంధించి 3 నెలల జీతాలు రాలేదంట. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ఈ సిమెంట్ రోడ్ల నిర్మాణానికి 2000 కోట్ల రూపాయలు అందించాలని చెప్పేసి మెటీరియల్ నిధులకు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేస్తున్నారు ప్రభుత్వము. ఇది ఉపాధి హామీకి సంబంధించి పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఉపాధి హామీ ప్రారంభిస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఉపాధి హామీ పథకాన్ని పూర్వవైభవం తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. గత 5 ఏళ్లలో ఉపాధి హామీ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు ఏమన్నా ఉపాధి హామీకి, దీనికి ఉపాధి హామీకి సంబంధించి ప్రధానంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దీన్ని 200 రోజులు కావాలి పని దినాలు అని చెప్పేసి ప్రజలు, ఉపాధి హామీ కార్మికులు అడుగుతూ వస్తున్నారు. జీతం పెంచమని కూడా అడుగుతున్నారు. కాబట్టి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు పెంచడంలో ఉపాధి హామీకి సంబంధించి మన మంత్రులు మన వాళ్ళేమో దీనికి సంబంధించి మళ్ళీ ఘాటిని పెడదాము అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. సంతోషమే. అయితే నిధులు పెంచాలి అని చెప్పేసి మాత్రం కేంద్రాన్ని మాత్రం గట్టిగా కోరాల్సి ఉంది. ఈ వార్త వక్ఫ్ బిల్లు రాజ్యాంగ విరుద్ధం అంటూ పార్లమెంట్లో చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నిన్నటి రోజు ఈ వార్త, నిన్న మొన్నటి రోజుల్లో ప్రధానంగా వచ్చింది వార్త. ముస్లింకి సంబంధించి వాళ్ళ పర్సనల్ లా, వాళ్ళ యొక్క ఆస్తులు దాదాపు 1,00,000 కోట్లకు పైగా విలువైన ఆస్తులు ఉన్నాయి. ప్రధానమైన ఆస్తుల్లో దేశంలో అది కూడా వాళ్ళది కూడా ఆస్తి, వాళ్ళ వ్యక్తిగత హక్కుగా ఉంది. దీని రాజ్యాంగం కల్పించిన స్వతంత్ర హక్కుని అది కాలరాసే పద్ధతిలో ఉందని చెప్పేసి పార్లమెంట్ మొత్తం ఏకగ్రీవం అంటే ముక్తకంఠంతో చర్చించడంతో దీన్ని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపుతున్నట్టు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. లోక్సభలో ప్రతిపక్షాల ఆందోళన మధ్య కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు గురువారం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు, ముస్లిం మ్యాన్ వక్ఫ్ రీఫిల్ బిల్లును ప్రవేశపెట్టారు. బిల్లు ప్రవేశపెట్టడానికి మంత్రి సిద్ధమైనప్పటి నుండి ప్రతిపక్షాల నిరసన ప్రారంభమైంది.
రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం వ్యతిరేక విభజన రాజకీయాల్లో భాగమంటూ ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించాయి. దీంతో ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపించింది. ఈ బిల్లు చాలా ప్రాముఖ్యత కలిగింది దేశంలో. ఈ బిల్లుని ఎట్లయినా కానీ నెగ్గించుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ ఇండియా కూటమి సంబంధించిన ఎంపీలంతా కూడా గట్టిగా నినదించడంతో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపించారు. ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్లమెంటరీ నేత రాధాకృష్ణన్ గారు అడిగారు. బిల్లు భిన్నత్వంలో ఏకత్వానికి వ్యతిరేకంగా ఉందని చెప్పి చెప్పుకొచ్చినారు. మా రాజ్యాంగం కల్పించిన మత హక్కుకి విరుద్ధంగా ఉందని కూడా చెప్పుకురావడం జరిగింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26, 27, 28, 29, 30లకు విరుద్ధం అని చెప్పి ఉందని చెప్పి ఆయన చెప్పుకురావడం జరిగింది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గానే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. దీని వెంటనే ఇండియా కూటమి కోరుతున్నట్టు రద్దు చేసుకుంటే మంచిదనేది మాత్రం అనిపిస్తుంది. జియో 3పై స్పష్టత ఇవ్వండి అంటూ ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ జాతీయ వైస్ చైర్మన్ మాజీ ఎంపీ మిడియం బాబురావు గారు ఆదివాసీ ప్రాంతంలో సమగ్రాభివృద్ధి సవాళ్ల అన్న అంశం మీద పాడేరులో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఆ సదస్సులో ఆయన కొన్ని డిమాండ్లు చేశారు. డిఎస్సిలో ఆదివాసీలకు అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ జాతీయ వైస్ చైర్మన్ మాజీ ఎంపీ మిడియం ఆదివాసీ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించే జీవో నెంబర్ 3ని పునరుద్ధరణపై ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి ఈ విషయాన్ని శుక్రవారం జరిగే ఆదివాసీ దినోత్సవం స్ఫూర్తిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రకటించాలని ఆదివాసీలకు సంబంధించి సమావేశంలో ఆయన ప్రకటించి గిరిజన సమావేశంలో బాబురావు గారు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి గారు సరైన రీతిగా స్పందించాలి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది గిరిజనులకి, అది ఆదివాసీ గిరిజనులకి అన్యాయం జరుగుతుంది అని చెప్పారు. గతంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలని వాళ్ళు డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది. మరో ముఖ్యమైన వార్త, మన ఉప ముఖ్యమంత్రి పవన్ గారు కర్ణాటక సీఎం గారితో మాట్లాడినారు. అటవీ సంపదపై ఉపగ్రహ నిఘా పెట్టాలని. మామూలుగా అటవీ సంపదలో ప్రధానంగా మనకి ఎర్రచందనం ఉంది. ఆ ఎర్రచందనం ఇప్పటికీ చాలా గత 5 ఏళ్లుగా తరలిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉపగ్రహ నిఘా పెట్టాలని చెప్పేసి కర్ణాటక ముఖ్యమంత్రి అదేవిధంగా అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో చర్చలు జరిపారు. వన్యప్రాణుల సంరక్షణ ప్రత్యేక కార్యాచరణ విషయం కూడా మాట్లాడినట్టు తెలియవస్తుంది. చాలా పకడ్బందీగా అధునాతనమైన పరికరాలతో, అధునాతనమైన టెక్నాలజీతో మన అటవీ సంపదని కాపాడాలని చెప్పేసి చర్చలు జరుగుతున్నాయి. రేపు మన ప్రధానమంత్రి వాయనాడిని పర్యటించనున్నట్టు పత్రికల్లో వస్తుంది. కాబట్టి ఆడుండే పరిస్థితులంతా కూడా పరిగణనలోకి తీసుకొని ఆడ సాయం చేసేదానికి ఆయన వెళుతున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా చాలా ధ్వంసం అయిపోయింది గ్రామాలు అని అనుకున్నాం కదా, కాబట్టి నేరుగా ఆయన పర్యటించి సహాయం ప్రకటిస్తారేమో చూడాలి.